హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అలాగే బ్యాక్ నడుముకి హెమ్మింగ్ చేస్తాం కదా, అది కూడా కట్ చేసుకున్నాను. అలాగే హ్యాండ్స్కి చిన్న జాయింట్ పడితే ఆ జాయింట్ పీస్ కూడా కట్ చేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాను. నేను యాక్చువల్లీ అవి అటువైపు కట్ చేసుకున్నాను, అంటే దీనికి బ్యాక్ సైడ్ మార్కింగ్ చేశాను. ఒక సిస్టర్ కమెంట్ చేశారనమాట, నేను బ్యాక్ పార్ట్ కోసం and at the same time hands దగ్గర మార్కింగ్ చేస్తున్నాను కదా, అవి ఇవి మార్కింగ్స్ చేసి ఉండడం వల్ల ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేసేటప్పుడు ఆ మార్కింగ్స్ కలిసి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందని, అండ్ అలానే వీడియో తీసేటప్పుడు నా చేతులు అడ్డుగా వస్తున్నాయి, మార్కింగ్స్ కనబడట్లేదు అనేసి అన్నారు. సో మొత్తానికి ఈరోజు అయితే ఫుల్ క్లారిటీతో ఈ ఫ్రంట్ పార్ట్ చెప్దామనేసి అనుకుంటున్నాను. సో ఒకసారి చూడండి, నేనైతే చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఆ blousecutting. ఇదే కాదు, చాలా బ్లౌజ్ కటింగ్స్ మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, చాలా క్లారిటీగానే చెప్పాను. సో మీకు అర్థం కాలేదంటే ఒకటికి రెండు సార్లు చూస్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఎనీవే మీకు అర్థం కాలేదన్నారు కాబట్టి మరొకసారి మీ గురించి అయితే చెప్తున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్. బ్లౌజ్ అంతట్లో కూడా ఈ ఫ్రంట్ పార్టే కటింగ్ ఈజీ అనుకుంటాను నేనైతే. చూడండి, ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టాము. దాన్ని మిగిలిన క్లాత్ మీద ఇలా క్రాస్గా పెట్టుకొని నేను ఓన్లీ ఇక్కడ నెక్ దగ్గర, అంటే ఫ్రంట్ నెక్ దగ్గర మాత్రం మార్కింగ్ చేయలేదు. ఎందుకంటే ఆ నెక్ డీప్ బట్టి మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా, అందుకోసం. బట్ మిగతాదంతా కూడా చుట్టూను మార్కింగ్ అయితే చేస్తాను. బ్లౌజ్ ఎంత అయితే ఉందో అంతా కూడా చూడండి, ఇలా చుట్టూ కూడా మార్క్ చేస్తాను. జస్ట్ ఇక్కడ నెక్ పార్ట్, ఫ్రంట్ నెక్ ఏదైతే ఉందో అక్కడైతే మార్కింగ్ చేయలేదు. ఇక్కడ చూడండి, మీకు ఫుల్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ పార్ట్లో మాత్రమే నేను మార్కింగ్ అయితే చేయలేదు, మిగతాదంతా కూడా చుట్టూ మార్కింగ్ చేస్తాను. అండ్ అలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి చంక రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ ఇక్కడ చూసారు కదా ఎల్ షేప్ వచ్చింది. అక్కడ టూ త్రీ లైన్స్ అనుకుంటా, అలా త్రీ లైన్స్ మనకి ఆ రౌండ్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడ ఒకటి, కార్నర్లో ఒకటి, అండ్ ఆ రౌండ్ ఎండ్ అయ్యే ప్లేస్లో ఒకటి, మొత్తం మీద త్రీ లైన్స్ అయితే ఇలా డ్రా చేశాను. సో ఇక్కడ ఫస్ట్ లైన్ నుండి స్టార్ట్ చేసి లాస్ట్ లైన్కి ఇలా మిడిల్లో లైన్కి ఎత్తుగా వచ్చేటట్లు, అంటే ఫ్రంట్ పార్ట్లో లోతు ఇస్తున్నాను అనమాట. ఇక్కడ ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుండి స్టార్ట్ చేసుకుంటూ వచ్చి కొంచెం విడ్త్ అనేది పెంచుకోవాలన్నమాట మిడిల్లోకి వచ్చేసరికి. ఇంకా ఎండ్ అయ్యేసరికి అలా తగ్గించుకోవాలి. ఈ మాత్రం లోతు ఇస్తే సరిపోతుంది. ఇలా లోతు ఇచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ డీప్ అందరికీ ఒకలాగే ఉండదు కదా, ఎవరి సైజ్ బట్టి వాళ్ళకు ఉంటుంది. అంటే మెయిన్గా ఆది బ్లౌజ్ నుండే చెక్ చేసుకుంటాం ఈ డీప్ అన్నది. సో ఈ ఆది బ్లౌజ్ నుండి చెక్ చేసుకుంటాం కాబట్టి మనం ఎప్పుడు కూడా ఊక్సులు పట్టి ఉంటుంది కదా, అక్కడ పెట్టి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కరెక్ట్గా స్ట్రైట్గా పెట్టేయాలి టేప్ని. స్ట్రైట్గా పెట్టి దీన్ని ఈ టేపు వెనకాతలే మనకి ఒక చిన్న స్కేల్లా ఉంటుంది కదా, దానిని ఇలా అడ్డంగా పెట్టామనుకోండి మనకి ఎగ్జాక్ట్గా ఈ నెక్ యొక్క హైట్ ఎంత ఉందో తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ నాకు ఆరు ఇంచీలు అయితే వచ్చింది. మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ టేప్ని అయితే షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా పెట్టుకొని ఆ నెక్ ఎక్కడితో అయితే ఎండ్ అవుతుందో టేప్ని బ్యాక్ సైడ్ మనకి చిన్న స్కేల్లా ఉంటుంది, దాన్ని అడ్డంగా పెట్టి పెట్టాను. లేదంటే మీరు డైరెక్ట్గా స్కేల్ అయినా పెట్టేసుకోవచ్చు. సో ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, మనం నెక్ ఊక్సులు పట్టి వైపున ఒక లైన్ గీసాం కదా, దాన్ని అయితే స్ట్రైట్గా పై వరకు కూడా డ్రా చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ మనం ఇందాక లైన్ అయితే ఏం డ్రా చేయలేదు కదా, ఇక్కడ నాకు ఆరు ఇంచీల వరకు వచ్చింది. సో ఆరు ఇంచీల దాకా ఒక చిన్న మార్కింగ్ పెట్టి ఈ స్ట్రైట్గా లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్కి కలిసేటట్లుగా ఇక్కడ అడ్డంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నేను కరువు స్కేల్తో కర్వ్ అయితే డ్రా చేస్తున్నాను, ఎందుకంటే ఇది ఫ్రంట్ నెక్లో మనకి రౌండ్ తిరుగుతుంది కదా ఆ పార్ట్. సో ఇలా డ్రా చేస్తాం. ఇప్పుడు మనకి టోటల్ హైట్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి బ్యాక్ పార్ట్ కన్నా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నది తగ్గించుకోవాలి. సో నేను ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ నాకు బ్యాక్ పార్ట్లో కాబట్టి ఇక్కడ నేను పదమూడున్నర ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది చేశాను. నేను యాక్చువల్గా ఇలా పెట్టేసి ఉంచేస్తాను, బట్ ఇక్కడ మీకోసం ఒకసారి స్కేల్తో లైన్ అయితే డ్రా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నాకు పదమూడున్నర ఇంచీలకి ఒక మార్కింగ్ అయితే చేశాను కదా, బ్లౌజ్ కింద వైపున అంతా కూడా ఈ లైను డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి మిగతా మార్కింగ్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఊక్సులు పట్టి ఉంటుంది కదా, అక్కడ ఎంత ఉందో చూసుకోవాలి ఆది బ్లౌజ్లో. సో ఇక్కడ నుండి మనకి షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ పై వరకు కూడా కరెక్ట్గా జాయింట్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. నాకు ఇక్కడ నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో నాలుగున్నర ఇంచీలకు గాను నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నది యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పై వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అండ్ కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, మిడిల్లో డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచు, మొత్తం మీద ఒకటిన్నర ఇంచ్ అన్నది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక మూడు ఇంచీల వరకు కూడా పెట్టుకుంటే సరిపోతుంది అడ్డంగా. లేదు అంటే మనం ఆది బ్లౌజ్లో చెక్ చేసి అక్కడ ఎంత అయితే ఉందో, అంటే మెయిన్ డాట్ ఉంటుంది కదా, అంతవరకు గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది దాని మీద. ఎందుకంటే మనం ముందున హూక్స్లు అవి వాటి కోసం స్టిచ్ చేసుకుంటాం కాబట్టి వాటి ఖర్చుల కోసం అయితే పోతుంది. ఇలా కొంచెం కరువులా డ్రా చేసుకోవాలి, మరీ స్ట్రైట్గా కాకుండా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ వైపు ఇటువైపు అంటే సైడ్ జాయింట్ ఉంటుంది కదా, అటు సైడు షేప్ బెల్ట్ వరకు కూడా ఎంత హైట్ ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆరున్నర ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి కింద వైపున ఖర్చుతో కలిపి ఏడు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. పై వైపున అయితే మనం ఏం ఖర్చు కోసం మార్క్ చేయని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పై వైపున ఖర్చుతో కలిపి మనం మార్కింగ్ అన్నది చేసాం. ఎందుకంటే బ్యాక్ పార్ట్ని వేసాం కదా, సో మనకి ఇక్కడ ఖర్చు అన్నది యాడ్ అవుతుంది. ఇలా చుట్టూ కూడా మార్కింగ్ చేస్తాము. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చో ఫ్రంట్ పార్ట్ని. ఇప్పుడు మనం ఇక్కడ కింద వైపున ఉన్న మార్కింగ్ మీద నుండి కటింగ్ చేయాలి, ఈ హ్యాండ్ రౌండ్ తిరిగే దగ్గర. మిగతాదంతా కూడా యాజ్ యూజువల్గా ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. సో మిగతాదంతా కూడా సేమ్ ఇలానే కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇక్కడ ఎలా మనం క్రాస్గా మార్కింగ్ చేసాం కదా, క్రాస్గానే కటింగ్ చేసుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ ఫాస్ట్గా పెట్టలేదు, ఎందుకంటే కొంతమందికి అర్థం కావడం లేదు కదా, అందుకోసమని మొత్తం అంతా స్లోగానే ఉంచాను. నెక్ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా కటింగ్ చేసుకోవడమే. అసలు బ్యాక్ పార్ట్ కన్నా హ్యాండ్స్ కన్నా చెప్పాలంటే ఫ్రంట్ పార్టే చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.